Hi, welcome to Hit T V. So మరి ఈరోజు మనతో పాటు స్పెషల్ గెస్ట్ ఉన్నారు. సో ఈ గెస్ట్ గురించి మనకు పెద్దగా ఇంట్రో ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే యూట్యూబ్లో ఫోక్ సాంగ్స్ కొడితే ఫస్ట్గా ఎక్కువగా ఈయనవే వస్తాయి. లవ్ ఫెయిల్యూర్ అవ్వచ్చు, సంక్రాంతి అవ్వచ్చు, స్పెషల్ సాంగ్స్ అవ్వచ్చు, చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సాంగ్స్ ఈయన చేస్తుంటారు. ఈ పాటికి మీకు అర్థమైపోయింది అనుకుంటా నేను మాట్లాడుతుంది Tony Kick గారి గురించి. సో మనతో పాటు ఈరోజు ఆయన ఉన్నారు. సో ఆయన మాట్లాడి తెలుసుకుందాం అసలు ప్రెసెంట్ ఆయన షూటింగ్స్ ఎలా నడుస్తున్నాయి, ఏంటి, what is what అనేసి. సో హాయ్ టోనీ గారు, ఎలా ఉన్నారు?
హాయ్ అండి. బాగున్నాను. మీరు బాగున్నారా?
ఎస్, బాగున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ వాల్యుబుల్ టైం నాకు ఇచ్చినందుకు చాలా thanks.
హ్మ్. <chuckles> Thanks.
So present shoots ఏం నడుస్తున్నాయి సార్, ఏం చేస్తున్నారు ప్రెసెంట్?
అంటే ఒక పెళ్లి song and love love song 'Allah Hey Allah' part two ఉంది.
ఓ
అండ్ 'తేరి మేరీ కథ' సాంగ్ రిలీజ్ అయింది. ఇంకా చాలా ప్రాజెక్ట్స్ ఉన్నాయి రన్నింగ్‌లో.
ఓకే ఓకే.
హ్మ్.
ఒక్కసారిగా అంటే టోనీ గారు అంటే మామూలుగా అందరికి యూట్యూబ్లో ఫోక్ సాంగ్స్ ఆల్మోస్ట్ తెలుసు.
హ్మ్.
ఒక్కసారి ఈ అల్లారే అల్లా సాంగ్ రాగానే టోనీ గారు వేరే లెవెల్ అయిపోయారు. ఒక్కసారిగా అసలు గుర్తుపట్టని చిన్న అంటే సిక్స్టీన్ ఇయర్స్ లవ్ ఫెయిలియర్ గురించి సిక్స్టీ ఇయర్స్ వరకు కూడా విన్న విన్న వాళ్ళు ఉన్నారు.
అవును. హ్మ్. <chuckles> అవును.
సో ఎలా ఫీల్ అయ్యారు ఆ సక్సెస్ ని?
చాలా హ్యాపీగా ఫీల్ అయినా. నా హ్యాపీనెస్ చెప్పుకోలేను. <chuckles> చాలా అయితే చాలా ఫీల్ అయినా. ఒకప్పుడు టోనీ వేరే, 'అల్లా హే అల్లా' సాంగ్ తర్వాత వచ్చిన టోనీ వేరే.
మీ ప్రాపర్ ఎక్కడ సార్?
మాది బెల్లంపల్లి. ప్రాపర్ బెల్లంపల్లి.
బెల్లంపల్లి. ఓకే. మీ పేరెంట్స్ అంతా ఏం చేస్తుంటారు?
హ్మ్. ఆహ్, Daddy Singareni employee.
Okay okay ఓకే
Retirement అయిపోయాడు. అమ్మ house wife అంతే. ఆహ్, పెద్దన్నయ్య pastor, church father.
okay.
ఆహ్, సింగరేణి ముద్దు బిడ్డ.
Singareni ముద్దు బిడ్డ.
<chuckles>
<chuckles> సో సింగరేణి నుంచి బెల్లంపల్లి నుంచి ఈ హైదరాబాద్ జర్నీ ఎలా అంటే ఎలా స్టార్ట్ అయింది? ఇది ఈ ఆల్బమ్ సాంగ్స్ ఎలాగా?
Album songs Harish Patel and మన రఘు రఘుజాన్ నా ఫ్రెండ్ వాడు. వానితో స్టార్ట్ అయింది. 'చలో చలో కమలమ్మ' సాంగ్ నుంచి స్టార్ట్ అయింది.
అవును, ఫస్ట్ లో.
ఆహ్, వాడు నువ్వు చేయాలి అది అని చెప్పేసి వాళ్ళు అప్పుడు ఫోర్స్ చేసుండే.
అవును.
నాకు స్ స్టార్టింగ్‌లో ఫోక్ సాంగ్ చేయాలని ఇంట్రెస్ట్ లేకుండే. ఈ రఘు అన్న ద్వారా స్టార్ట్ అయిపోయింది. ఆ సాంగ్ నుంచి మెల్లమెల్లగా జర్నీ స్టార్ట్ అయింది.
ఓకే. అంటే ఈ మీరు చిన్నప్పటి నుంచి డాన్సరా? అసలు ఏం చదువుకున్నారు సార్ మీరు?
నేను టెన్త్ క్లాసే. <chuckles> ఓన్లీ టెన్త్.
టెన్త్ క్లా
నాకు చిన్నప్పటి నుంచి ఇది థర్డ్ క్లాస్ నుంచి నాకు ఇంట్రెస్ట్ డాన్స్ అనేది.
ఓ జూనియర్ ఆర్టిస్ట్ అయితే అవ్వచ్చు.
ఆహ్, అట్లా అట్లా కంటిన్యూ అయిపోయింది.
<chuckles> ఓకే.
<chuckles>
అంటే టెన్త్ పాస్ పాసా ఫెయిలా?
పాస్.
పాస్.
ఒక రెండు సార్లు గట్టిగా రాస్తే పాస్ అయినా.
టెన్త్ <laughs> సక్సెస్ఫుల్గా టెన్త్ పాస్.
అవును. అంతే.
సో అక్కడ నుంచి ఇలాగా డాన్సర్గా. సో ఫస్ట్ చేసిన ఆల్బమ్ సాంగ్ ఏది?
అవునండి. ఫస్ట్ చేసిన ఆల్బమ్ సాంగ్ ఏం లేదు. కవర్ సాంగ్స్ చేసినా నేను.
ఓ కవర్ సాంగ్స్.
ఆహ్, ఆహ్, 'మారి' సాంగ్ చేసిన ఫ్రెండ్‌తోని చేసుండే. దాని తర్వాత 'ఇస్మార్ట్ శంకర్' సాంగ్ చేశాను. ఆహ్, ఆహ్, టైటిల్ సాంగ్ అండ్ 'దిమాగ్ ఖరాబ్'. దాని తర్వాత మన ఫోక్ సాంగ్‌లో 'చలో చలో కమలమ్మ' సాంగ్ తోటి స్టార్ట్ అయింది.
అవును.
అసలు అట్ ఇట్లా స్టార్ట్ అయితదని కూడా నేను అనుకోలేదు.
అసలు ఫస్ట్ ఎవరు అవకాశం అంటే ఇలా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అనుకున్నారా మీరు?
మొత్తానికైతే. అవునవును.
ఓకే. అంటే మీ వరకు ఎప్పుడు వచ్చింది ఇలా చెయ్యాలి టోనీ, నువ్వు మాత్రమే చెయ్యాలి అనేసి?
యాక్చువల్‌గా గను చేయాల్సింది 'చలో చలో కమలమ్మ' సాంగ్. గని ఆహ్, ఇది 'యమలాడ రాజన్న దేవుని అడిగే' సాంగ్.
ఓకే.
అయినా అవును ఝాన్సీ చేయాల్సింది ఆ సాంగ్ వాళ్ళిద్దరు. డిఆర్ ఆహ్, ఝాన్సీ janulyri.
ఝాన్సీ. Okay. Okay.
ఆహ్, ఆళ్ళిద్దరు చేయాల్సింది.
హుహు. హుహు.
కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఆయన కొంచెం లేట్ వచ్చుండే.
హుహుహు.
వీళ్ళు సజెషన్ టోనీ బాగా చేస్తాడు కదా! టోనీనే పెట్టుకుంటే అయిపోతదిగా అని అక్కడ హరీష్ పటేల్‌ను, రఘుజాన్ వీళ్ళు డిస్కస్ చేసుకొని ఫస్ట్ రఘుగాడు గుర్తు చేసిండు.
హుహు. హ్మ్.
ఆహ్, టోనీ గాని పెడితే బావుంటది.
హుహు.
వాడు బాగా చేస్తాడు.
హ్మ్.
వాన్నే పెడితే అయిపోతది గానీ అట్లా డిస్కషన్ వచ్చేసింది.
హ్మ్.
గనుని పాపం కట్ చేసేసిర్రు మధ్యలోనే.
అయ్యయ్యో! అలా ప్రెజెంట్ మంచి ఆహ్, ఒక సక్సెస్ డేస్ తోటి హ్యాపీగా ఆల్బమ్ సాంగ్స్ చేసుకుంటూ ఉన్నారు.
అవును.
సో నేను మీది అంటే నేను చూసిన వాటిలో రీసెంట్‌గా మీది టెన్ మిలియన్ వ్యూస్ వచ్చిన సాంగ్ పల్సర్ బండి సాంగ్.
అవును.
యెస్.
ఆ!
అంటే ఆ సాంగ్ చేసింది ఫస్ట్ ఆల్బమ్ సాంగ్ మీరే.
హ్మ్.
రైట్?
అవును. ఆల్బమ్ సాంగ్ చేశా.
తర్వాత వచ్చేసరికి అది శ్రీదేవి డ్రామా కంపెనీలో కండక్టర్ ఝాన్సీ గారు ఆ సాంగ్‌ని బయటికి తీసుకురావడం.
ఝాన్సీ.
అంటే ఆ పాట అప్పటి వరకు మ్యారేజ్ ఈవెంట్స్‌లో వాటిలో బాగా ఫేమస్ అయిపోయింది.
అవును.
మీ సాంగ్‌తో ఇంకా ఫేమస్.
అవును.
అందరూ చేసిన బట్టి రమ్య గారు గాని బాగా ఫేమస్ అయిపోయారు.
అవును. హ్మ్.
ఒక్కసారిగా కండక్టర్ ఝాన్సీ ఇలా ఫేమ్ చేసుకుంది. కష్టపడింది నేను, ఫేమ్ వాళ్ళకి అని అలా ఎప్పుడైనా అనిపించిందా?
హ్మ్. నాకు అనిపియలేదు. ఎందుకనంటే first Ramana making video release అయింది. పాడి పాడడానికి.
హ్మ్. అవును.
అది మనం అందరం ఎంజాయ్ చేస్తా ఉన్నాం.
అవును.
అట్లనే ఈ పెళ్ళిళ్ళల్లో గాని, ఈవెంట్స్‌లో గాని ఝాన్సీ చేసి కొంచెం పాపులర్ చేసిందనమాట.
అవును.
ఓన్లీ డ్రా శ్రీదేవి డ్రామా కంపెనీ ద్వారా మాత్రమే పాపులర్ కాలేదు. ఆ సాంగ్ ఆల్రెడీ ఈవెంట్స్‌లా లేపింది అమ్మాయి ఝాన్సీ.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత నాకొచ్చి ఆహ్, తెలంగాణలో ఎవరు బాగా చేస్తారు అని చెప్పేసి రమణ బ్రోకి ఐడియా వచ్చింది. ఫస్ట్ మైండ్‌లో నేనున్నా. Tony Kick బ్రో అయితే బాగా చేస్తాడు.
ఓకే. ఓకే. రమణ గారే మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యారా?
ఆ! అవును.
ఓహ్! ఓకే.
అట్లా నాకు ఆహ్, సెకండ్ టైమ్ నా నాకొచ్చిందన్నట్టు. <smacks lips> మీరు చేయండి.
హుహుహు.
మీరు మీరు చేస్తే బావుంటదన్న అది అని చెప్పి రమణ బ్రో అడిగిండు. సరే చేద్దామని చెప్పినన్నా.
హుహు.
ఇగ అట్లా మెల్లగా శ్రీదేవి డ్రామా కం ఆహ్, అక్కడి దాకా ఎళ్ళిపోయింది.
హ్మ్.
ఎట్లా ఫస్ట్ పా పాపులర్ అయిందనంటే సాంగ్ ఝాన్సీతోనే అయింది. కండక్టర్ ఝాన్సీతోనే అయింది.
హ్మ్.
ఫస్ట్ క్రెడిట్ ఆ అమ్మాయికే రావాలి. నేనైతే అట్లా ఏం ఫీల్ అవ్వట్లే.
ఓకే. అంటే నే నేనేమనుకున్నానంటే ఫస్ట్ మీరు చేసారేమో దాన్ని. తర్వాత ఆవిడ ఫేమస్ చేసింది ఆ సాంగ్ అని నేననుకున్నాను.
లేదు. లేదు.
సో ఈ అల్లరి అల్లా సాంగ్ మీకు ఛాన్స్ ఎ ఎలా వచ్చింది? సో ఆహ్, దాంట్లో ప్రొడక్షన్ అంతా కన్ మిమ్మల్ని ఎంచుకోవడానికి కారణం ఏంటి ఆ సాంగ్‌కి?
ఆ! దీనికి కారణం నా దగ్గర లేదు. బబ్లు డ్యాడీ అంటే డీఓపీ జనతా బబ్లు.
ఓహ్! హుహు.
ఆహ్, వాడు, నేను, ఆహ్, రఘుగాడు ముగ్గురం చాలా క్లోజ్ ఫ్రెండ్స్‌మనమాట. మేమంతా ఒకటే రూమ్‌లో ఉంటాం.
హుహు.
ఆయన ఆహ్, ఆహ్, బబ్లూకి ఏమని ఉండేదనంటే ఒక మంచి సాంగ్ పాడాలి. నువ్వు చే నువ్వు చేస్తావు.
హ్మ్.
నువ్వు అన్నీ చేస్తావు. డాన్స్ చేస్తావు. నువ్వు ప్రూవ్డ్ ఆల్రెడీ.
హ్మ్.
కాపోతే లైఫ్ లాంగ్‌లో గుర్తుండిపోయే సాంగ్ నీకు రావాలిరా అని చెప్పేసి వాడు అంటా ఉండే బబ్లు.
హ్మ్.
ఆయన ఛానెల్ పెట్టిండు. లక్ష్మణ్ అన్న కూడా ఆహ్, బుల్లెట్ బండి లక్ష్మణ్ అన్న మీకు ఐడియా ఉంటది.
హ్మ్.
టోనన్నకి ఏదో ఒక రోజు మంచి సక్సెస్ రావాలి. అందరూ గుర్తుంచుకోవాలి. లైఫ్‌లో ఒక్కటి ఆహ్, వీడు ఇప్పుడు నాకు కూడా ఉంటది కదా! ఈ లైఫ్ లాంగ్ గుర్తుండిపోయేది ఒకటి మంచి సాంగ్ చేసినా అనేది.
అవును.
అలాంటిది నీకు ఇయ్యాలిరా అని వాళ్ళు ఒక టూ ఇయర్స్ నుంచి అనుకుంటున్నారు.
హుహుహు.
ఆహ్, బబ్లు గాని, ఆహ్, లక్ష్మణ్ అన్న గాని.
హ్మ్.
ఒక టైం వచ్చింది. అలా హేలా సాంగ్ వచ్చింది. బబ్లుదే ఛానెల్ అది. ఆయన ఓపెన్ చేసుకున్నాడు. ఈ సాంగ్ నువ్వే ఫిక్స్. నువ్వే చేయాలి. నువ్వే చేయగలుగుతావురా. నీకైతేనే ఫిక్స్ అని చెప్పేసి వాళ్ళు అట్లా నాకు ఛాన్స్ ఇచ్చిర్రు.
చాలా thank you daddy, love you Bablu and Jakkanna అని నేను పిలుచుకుంటాను లక్ష్మణ్ అన్నని. ఎందుకనంటే నన్ను డాన్సర్గానే అందరు గుర్తించారు కానీ ఒక యాక్టర్గా జక్కన్న గుర్తించాడు. నన్ను ప్రతి క్షణం ఏ- ఒక్కొక్క క్యారెక్టర్ క్యారెక్టర్ వైజ్గా నన్ను చెక్తూనే ఉన్నాడు. అన్న ఇట్లా చేసుకో ఇట్లా. నాకు భయం అవుతుంది ఫస్ట్ <laughs> ఆయన ముందు యాక్టింగ్ చేయాలంటే. కాకపోతే నన్ను ఇట్లా ఈ సాంగ్ ఇచ్చి నన్ను నాకు ఒక సక్సెస్ ఇచ్చినందుకు, నా లైఫ్ లాంగ్ మర్చిపోకుండా చేసినందుకు చాలా thank you Janta Bablu daddy and జక్కన్నకు.
అసలు ఊహించారా అంటే మీరు ఆ సాంగ్ ఫస్ట్ మీరు వింటారా? ఏదైనా ఫోక్ సాంగ్స్ కి వెళ్ళేటప్పుడు చేసేటప్పుడు ఆ సాంగ్స్ గురించి వింటారా ఫస్ట్?
వింటాను ఫస్ట్.
Okay.
Producers పంపిస్తారు, సాంగ్ చేస్తున్నారంటే ఒకసారి సాంగ్ సెండ్ చేయండి, నేను విని చెప్తాను, బాగుంటే చేస్తా, బాగాలేకపోతే వద్దండి నేను చేయను అని చెప్పేస్తా.
ఓకే. మ్మ్. ఓకే, అప్పుడు ఈ అల్లారి అలా వచ్చినప్పుడు అది మీరు విని ఏమనుకున్నారా, ఇది సెట్ అయిపోతుంది అని ఆ ముందు ఏమైనా ఆలోచన వచ్చిందా మీకు అసలు ఇలా సక్సెస్ అవుతాను అని?
మ్మ్. బాగుంటది, హిట్ అయితే అవుతుంది, బాగా రీచ్ అవుతుంది కావచ్చు అని అనుకున్నా కానీ మరీ ఇంత హిట్ అవుతుంది అని నేను ఎప్పుడు అనుకోలేదు, ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు, ఎక్స్పెక్ట్ చేయని సక్సెస్.
మ్మ్. మ్మ్. ఈ షూటింగ్ అంతా హైదరాబాద్ లో జరిగిందా సాంగ్ అంతా?
ఒకటి షాద్ నగర్ జేబీ దర్గా దగ్గర జరిగింది ఫిఫ్టీ పర్సెంట్, ఫిఫ్టీ పర్సెంట్ ఆగ్రాలో జరిగింది.
ఆగ్రా?
ఆగ్రాలో జరిగింది.
సాంగ్ కోసం ఆగ్రా వెళ్ళారండి? ఓ, అసలు మనకి మామూలుగా ద- దర్గా దగ్గర పర్మిషన్స్ ఇవ్వరు కదా?
అవును.
యాక్చువల్ అసలు ఆ దగ్గర కూడా షూటింగ్స్ అవంతా ఎలా వచ్చారు. సో మరి మీకు ఎలా అసలు?
అల్లదయ్య అదంతా నాకు కూడా అది ఇప్పటిదాకా అర్థం కాలేదు. వెళ్ళిన తర్వాత అందరూ సపోర్ట్ చేసిర్రు దర్గాల లోపల ఉన్న వాళ్ళందరూ, ఆ, ఆ, దాంట్లో ఉండి చూసుకునే వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేసి మేము మేము ఉన్నాం, మీరు చేసుకోండి ఏం కాదు పర్లేదని సపోర్ట్ చేసిర్రు.
ఉమ్. అవును.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.